నేను సర్కిల్ 14 గోషామహల్ ఏసీపీని. నా పేరు మంజులా సింగ్. నా ఆధ్వర్యంలోనే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి నా సెక్షన్ ఆఫీసర్ని, మున్షిని కొట్టిండు. 5 మంది కట్టల మండి నుంచి 5 మంది వచ్చిండ్రు. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, మాట్లాడిండ్రు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈయన లోపలికి వచ్చిండు. వచ్చి మామూలుగా నార్మల్గానే మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతా మా సెక్షన్ ఆఫీసర్ని పిలువమంటే పిలిచినాము. లోపలికి వచ్చిండు. లోపలికి రాగానే ఆ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటా చేతులు లేపిండు. మున్షి దగ్గరికి వెళ్ళిండు. మున్షిని పిలిస్తే మున్షి లేడు, వేరే మున్షి వచ్చి ఆయనను కూడా కొట్టిండు. మళ్ళీ బయటికి పోయి కొట్టిండు. చాలాసేపు వాళ్ళు బయటనే వెయిట్ చేస్తున్నారు మళ్ళీ కొట్టాలని. రాకేష్ జైస్వాల్, ఇంకా 5 మంది కట్టెల మంటి వాళ్ళు, ఇంకొక ఆయన ప్రకాష్ రెడ్డి అంట, కాంగ్రెస్ లీడర్.
మీరు కంప్లైంట్ చేశారు?
మేము కంప్లైంట్ చేయలే, వాళ్ళే మేము కొట్టినాం అనేసి వాళ్ళే మా మీద పోయి హ్యాబిట్స్ పిఎస్లు ఇచ్చిండ్రు. సిఐ ఇంకా వాళ్ళు వచ్చిండ్రు. ఎవరైతే కంప్లైంట్ ఇచ్చే ఇవ్వడానికి వచ్చిండ్రో వాళ్ళ కంప్లైంట్ లెటర్ తీసుకొని మేము ఇప్పుడు వెళ్తున్నాం.
తన సీసీ ఫుటేజ్ ఉందా ఇక్కడ?
లేదండి. అది.